అనంతపురం జనాలు బీ రెడీ, డాకు మహారాజ్ వచ్చేస్తున్నాడు. సక్సెస్ సంబరాల్ని జరుపుకోవడానికి డాకు మహారాజ్ అనంతపురానికి వస్తున్నాడు అంటూ ఆనందంగా అనౌన్స్ చేశారు మేకర్స్. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి తరువాత బాలయ్య నటించిన డాకు మహారాజ్ బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతోంది.
నందమూరి బాలకృష్ణకు గాడ్ ఆఫ్ మాసెస్ అనే పేరు ఊరికే రాలేదు. అయితే జనాలు ఇన్నాళ్లు ఆయన చూసింది ఓ తీరు, మేం చూపిస్తున్నది ఇంకో తీరు. ప్రతి ఫ్రేమ్లోనూ బాలయ్యను సరికొత్తగా చూపించామని రిలీజ్కి ముందు గట్టిగా చెప్పారు మేకర్స్. ఇప్పుడు ఆ మాటలే సూపర్ హిట్ టాక్తో రీసౌండ్ చేస్తున్నాయి. డాకు మహారాజ్ని తెరకెక్కిస్తున్నప్పుడు మేం హిట్ సినిమా తీస్తున్నామనే అనుకున్నాం. కానీ ఇప్పుడు ప్రేక్షకులు దాన్ని బ్లాక్ బస్టర్ చేశారు. ఏ సెంటర్, సి సెంటర్
ఈమె ఇంట్లోనే ఉంటూ వివిధ రకాలైన బ్లౌజులు కుడుతూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి టైలరింగ్ నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అనే తేడా లేదు. అన్ని చోట్ల ఒకటే మాట, డాకు మహారాజ్ బంపర్ హిట్ అని జనాలు ముక్త కంఠంతో అంటుంటే వినడానికి ఆనందంగా ఉందంటున్నారు బాబీ. తిరుపతిలో జరిగిన ఘటనతో అనంతపురం ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. అయితే పోస్ట్ రిలీజ్ సంబరాలు జరుపుకోవడానికి ఈ వారం అనంతపురానికి వచ్చేస్తున్నామన్నది నాగవంశీ మాట. ఆల్రెడీ వచ్చిన మాస్ సక్సెస్ టాక్తో బాక్సాఫీస్ దగ్గర నెంబర్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయనే కాన్ఫిడెన్స్ పెరుగుతోందంటున్నారు నాగవంశీ. శ్రీకర స్టూడియోస్ సమర్పించిన సినిమా డాకు మహారాజ్ ఫార్చ్యూన్ 4 సినిమాస్తో కలిసి సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మించింది.
అందరూ ఈ సంక్రాంతి గురించి మాట్లాడుకుంటుంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతిని గుర్తు చేశారు ప్రశాంత్ వర్మ. లాస్ట్ ఇయర్ వరకు తన మనసుకు దగ్గరైన విషయం ఇప్పుడు తనలో భాగమైపోయింది అంటూ ఆయన పోస్ట్ పెడితే 2024 సంక్రాంతి కలర్స్ని కళ్ల ముందు నిలుపుకుంటున్నారు ఆయా హీరోల ఫ్యాన్స్.
తన కెరీర్లో తాను చేస్తున్న ఆఖరి మాస్ రీజనల్ సినిమా గుంటూరు కారమని ఫిక్స్ అయిపోయారు మహేష్ బాబు. అందుకే పాటల విషయంలోనూ మాటల విషయంలోనూ ఒకంత లైన్ క్రాస్ చేసి మరీ మాస్ ఆడియన్స్ ని మెప్పించారు. అందుకే లాస్ట్ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది గుంటూరు కారం. ఈ సినిమా తర్వాత రాజమౌళి డైరెక్షన్లో ఆయన నటించే సినిమా రీసెంట్గా పూజా కార్యక్రమాలను నిర్వహించుకుంది. భారీ సినిమాలతో పోటీపడి పాన్ ఇండియా రేంజ్లో ప్రూవ్ చేసుకుంది హనుమాన్. ఈ సినిమాతో తేజ సజ్జా హీరోగా నిలదొక్కున్నారు. ఆ సినిమా విడుదల ఏడాదైన సందర్భంగా గదను చేతి మీద పచ్చబొట్టు పొడిపించేసుకున్నారు కెప్టెన్ ప్రశాంత్ వర్మ. హనుమాన్ తర్వాత తేజ సజ్జాకి కూడా మరే సినిమా రిలీజ్ కాలేదు. లాస్ట్ సంక్రాంతికి నాసామి రంగాతో జనాలను పలకరించారు అక్కినేని నాగార్జున. ఈ ఏడాది ధనుష్తో కలిసి కుబేరా, రజనీకాంత్తో కలిసి కూలీ సినిమాలతో జనాల ముందుకు రావడానికి రెడీ అవుతున్నారు. నాసామి రంగాను మించే హిట్ ఏడాది ఖచ్చితంగా పలకరిస్తుందన్నది కింగ్ కాన్ఫిడెన్స్.
మాకు కావాల్సింది ఇన్ఫో, అది ఎవరిస్తే ఏంటి, ఎప్పుడిస్తే ఏంటి, మాకు కావలసిన సమాచారం మాకు దొరికిందా లేదా అన్నదే ఇంపార్టెంట్ అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. పండక్కి తారక్ సినిమా లేకపోయినా పండగలాంటి వార్తను వాళ్ల కోసం లీక్ చేసేశారు మిసెస్ నీల్.
తారక్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించబోయే సినిమా మీద హైప్స్ మామూలుగా లేవు. లుక్స్ పరంగా, క్యారెక్టర్ పరంగా వేరే రేంజ్లో ఉంటుందనే హింట్స్ అందుతూనే ఉన్నాయి. దానికి తగ్గట్టే ప్రిపరేషన్స్ పీక్స్లో ఉన్నాయి. ఒక్కసారి వైట్ బోర్డ్ బయటకు తీశారంటే స్క్రిప్ట్ ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాటే అంటూ ప్రశాంత్ నీల్ భార్య ఎన్టీఆర్ నీల్ అనే హ్యాష్ ట్యాగ్తో ఫోటో అలా బయటకు రిలీజ్ చేశారో లేదో ఇలా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. ఆల్రెడీ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ అతి త్వరలోనే ఉంటుందని హింట్స్ అందుతూనే ఉన్నాయి. ఇటు వార్ 2 సినిమా పనులు కూడా పూర్తి కావచ్చాయి. పాన్ ఇండియా రేంజ్లో భారీ స్థాయిలో తెరకెక్కుతున్న వార్ 2లో తారక్ డ్యూయల్ రోల్లో కనిపిస్తారన్నది ఆల్రెడీ వైరల్ టాక్. ఓవైపు ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్, మరోవైపు వార్ 2 ప్రమోషన్లతో ఈ ఏడాది ఫ్యాన్స్ ని పలకరించనున్నారు తారక్.
ఈ సంక్రాంతికి లిట్మస్ టెస్ట్కి రెడీ అయిపోయారు అక్షరాల 8 మంది హీరోయిన్లు. అందులో అరడజన్ మంది లక్ టెస్ట్ కంప్లీట్ చేసేశారు. ఇంకో ఇద్దరు మాత్రం గోదారి గట్టు మీద రామచిలుకల్లాగా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి భామల సందడి చూద్దామా?
వినయ విధేయరామ లేడీ కియారా అద్వానీ రామ్ చరణ్తో రెండోసారి జోడీ కట్టిన సినిమా గేమ్ చేంజర్. ఈ చిత్రంలోని తొలిసారి రామ్ చరణ్ పక్కన నటించి మెప్పించారు అంజలి. భారీ అంచనాల మధ్య సంక్రాంతికి రిలీజ్ అయింది శంకర్ డైరెక్ట్ చేసిన గేమ్ చేంజర్. ఈ పండగ శోభంతా మా డాకు మహారాజ్దే అంటున్నారు నందమూరి అభిమానులు. నిజాయితీ గల సివిల్ ఇంజనీర్గా తనను నమ్మిన వారి కోసం పోరాడిన కింగ్ ఆఫ్ జంగిల్గా మెప్పించారు నందమూరి బాలకృష్ణ. ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్గా మెప్పిస్తోంది డాకు మహారాజ్. డాకు మహారాజ్లో బాలయ్య భారీగా ప్రగ్యా జైస్వాల్ అలరించారు. కలెక్టర్ రోల్లో శ్రద్ధా శ్రీనాథ్ వావ్ అనిపించారు. పోలీస్ క్యారెక్టర్లో ఊర్వశి రౌతెలాను చూసిన వారు దబిడి దిబిడేనని మాస్గా రియాక్ట్ అవుతున్నారు. చిన్నపాప పిన్ని రోల్కి పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యారు చాందిని చౌదరి. వెంకటేష్ పక్కన భారీగా ఐశ్వర్య రాజేష్, మాజీ ప్రియురాలిగా మీనాక్షి చౌదరి చేసే సందడి ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ నెల 14 వరకు వెయిట్ చేయాల్సిందే. వారి కాంబినేషన్లో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం ఈ నెల 14న విడుదల కానుంది. సో చూశారుగా సంక్రాంతికి సందడి చేసిన 8 మంది నాయకుల ముచ్చట, అది సంగతి.
Pushpa 2లో 20 నిమిషాల్ని యాడ్ చేసే సమయం దగ్గర పడిపోయింది. ఆల్రెడీ నేషనల్ లెవెల్లో నంబర్ 1 పొజిషన్లో నిలబడ్డాడు పుష్పరాజ్. అందరికీ పరిచయం ఉన్న పుష్ప సీక్వెల్కి 20 నిమిషాల ఫుటేజ్ని యాడ్ చేసి జనవరి 17 నుంచి థియేటర్స్లో ప్రదర్శిస్తారు మేకర్స్.
Pushpa 2 Reloaded storms into theatres on January 17th అంటూ లేటెస్ట్ అప్డేట్ ఇచ్చేశారు మేకర్స్. ఫ్యాన్స్ పండుగ చేసుకోవడానికి పండగలాంటి వార్తను రివీల్ చేశారు. పుష్పరాజ్ అంటే ఫైర్ కాదు, వరల్డ్ వైడ్ ఫైర్ అనే మాటను స్ప్రెడ్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఫ్యాన్స్ లో జోష్ ని డబుల్ చేయడానికి స్పెషల్ గ్లింప్స్ రిలీజ్ చేసింది team. "Here is the glimpse to ignite your excitement" అంటూ గ్లింప్స్ సందడి చేస్తోంది. నేనిది ఎర్ర సొక్కా అంటే ఎర్ర సొక్కా అని నమ్మాల్సిందేనని అంటున్నారు ఐకాన్ స్టార్. పుష్ప సీక్వెల్ తో థియేటర్లలో సందడి చేసిన జపాన్ సీక్వెన్స్ ఈ గ్లింప్స్ లో కనిపిస్తూ ఉండడంతో ఫ్యాన్స్ లో మరింత జోష్ మొదలైంది. ఇప్పుడు యాడ్ చేసే వర్షన్లో పుష్ప 3 కోసం హింట్ ఇస్తారనే మాటలు వైరల్ అవుతున్నాయి.
సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇది వాల్టీటీ. మరిన్ని కలర్ఫుల్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.